హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel It's Me Poojitha Thoughts. నేను మీ పూజిత. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి చూస్తారు కదా తమ్నేల్, అండ్ subramanyaswamipooja గురించి నియమాలు, ఉపవాసం ఉండాలా, ఎలా అసలు ఏం తినాలి అని చెప్పేసి చాలామంది మనకైతే కామెంట్ చేశారు. అక్క ఎలా చేయాలి చెప్పండి ప్లీజ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. బట్ వీడియో అయితే క్లారిటీగా చెప్తే బెటర్ కదా అని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఇంతకుముందు వీడియోస్లో కూడా ఉండే, సో మళ్ళీ ఒకసారి చెప్పండి అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. సో దీనికోసమే ప్రత్యేకంగా ఒక వీడియో అయితే తీసి పెడితే బెటర్గా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే subramanyaswamipooja నియమాలు ఇప్పుడు చెప్తాను. అండ్ ఏం చేయాలి ఏం చేయొద్దు అనేది కూడా చెప్తాను. మీరైతే పూజా విధానం మొత్తం కూడా మన ఛానల్లో ఉంది, సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం బై పూజిత థాట్స్ అని కొట్టండి, సెర్చ్ చేయండి, లేదా ప్లేలిస్ట్లో చూడండి ఒకసారి. అందులో అయితే మొత్తం క్లారిటీగా మీకు టెంపుల్లోనే చూపించినాను అన్నమాట. లేకపోతే ఇక్కడ ఎండ్ కార్డ్లో కూడా నేను ఇస్తాను. అట్లానే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అంటే పూజ చేయాలనుకున్న వాళ్ళు ఇంకా క్లారిటీగా తెలుస్తుంది నేను ఎలా చేస్తాను అనేది. నేను ఏ విధంగా చేశానో అదే విధంగా అయితే ఆ వీడియో తీసి అయితే పెట్టడం అయితే జరిగింది. అండ్ నియమాల సంగతికి వచ్చేసినట్లయితే ఫస్ట్ ఫస్ట్ అందరికీ ఉండే ఒక డౌట్ ఏంటిదంటే, అక్క ఉపవాసం ఉండాలా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో మీ ప్రాబ్లం అనేది చాలా సీరియస్గా ఉందనుకోండి, ఉండండి. ఒకవేళ మీకు హెల్త్ అనేది సెట్ కాకపోయింది అనుకోండి, అంటే కొంతమంది చేయలేరు. అలా చేయలేని వాళ్ళ మరి దేవుడు మాత్రం ఏం చేస్తాడు చెప్పండి. సో దేవుడు కూడా ఏం అనుకోడు అట్లా. సో మీరు చేయగలిగితేనే ఉపవాసం ఉండండి, లేదంటే నైట్ అంటే మొత్తం మార్నింగ్ మొత్తం కూడా ఫ్రూట్స్ తీసుకోండి. మీరు అలా కూడా ఉండలేము అనుకుంటే మధ్యాహ్నం చపాతీ తీసుకోండి, సూర్యాస్తమయం తర్వాతకే రైస్ రైస్ అయితే తీసుకోండి. రైస్ అయినా చపాతీ అయినా. ఇక చపాతీ తీసుకున్నారు అనుకోండి, మీరు ఆ రోజు అయితే రైస్ తినకుండా ఉన్నట్లయితుంది మంచిగా. అండ్ నేను ఎట్లా చేసినానంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే ఉన్న ఫ్రాంక్ ఒప్పుకుంటాను. ఎందుకంటే నేను సూర్యాస్తమయం అయిన తర్వాతకైతే అన్నం అయితే తిన్నాను. మనం ఫస్ట్ డే ఇప్పుడు మనం లెవెన్ వీక్స్ అనుకున్నాం అనుకోండి, ఫస్ట్ డే మనం ఎలా ఉంటామో అంటే ఈ ఫస్ట్ డే మనం చపాతీ తిని ఉన్నాం లేదా రైస్ తిని ఉన్నాం అంటే రైస్ ఈవినింగ్ మొత్తం సూర్యాస్తమయం అయిపోయిన తర్వాతకి ఈవినింగ్ తిన్నాం అనుకోండి, అలానే మొత్తం లెవెన్ వీక్స్ కూడా అట్లనే చేయాలి. అంటే దానిలో మార్పులు చేయొద్దు. ఒకవేళ మీరు ఫస్ట్ ఫస్ట్ వీక్ మేము ఫస్ట్ వీక్ కదా ఉపవాసం ఉంటాం, వాటర్ కూడా తాగకుండా ఫ్రూట్స్ తోటే ఉంటామని చెప్పేసి కొంతమంది ఉన్నారనుకోండి, అంటే ఉన్నారనుకోండి, అలా మొత్తం పదకొండు వారాలు కూడా అలాగే ఉండాలి. మీరు ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు, తొమ్మిది, పదకొండు, పదహారు ఇలా ఎన్ని వారాలు అనుకుంటే అలా ఎలా ఉంటారు అంటే మొదటి వారం ఎలా అయితే నియమాలు పాటిస్తారో అదే నియమాలు చివరి వారం వరకు కూడా అదే పాటించాలి. ఇదైతే ఉపవాసం గురించి. మీ హెల్త్ అయితే కరెక్ట్గా అంటే మీరు ఉండగలుగుతారంటేనే చెయ్యండి ఉపవాసం అనేది. అంటే ఫ్రూట్స్ తిని ఉంటే మొత్తం అది ఉపవాసం అవుతుంది, వాటర్ కూడా తాగొద్దు. సో నేను అలా అయితే ఉండలేను. యాక్చువల్గా ఈ పూజా నియమం ఏంటిదంటే వేడివి చేసిన వస్తువులు ఏం తినొద్దు అన్నమాట. సో కానీ ఏంటి అంటే మనకి హెల్త్ సెట్ కానప్పుడు అయితే మనం ఏం చేయలేం కదా. ఒకవేళ మీకు హెల్త్ సహకరిస్తే మాత్రం ఉపవాసం చేయండి. యాక్చువల్లీ నియమం ఏంటంటే పచ్చివే తినాలి, ఏం వేడి చేసిన ఐటమ్స్ తినొద్దు అని చెప్పేసి అంటారు. అండ్ అంటే నాకు తెలిసిన వాళ్ళైతే మనకి చాలా బిజీ వర్క్, బిజీ లైఫ్లో అవి అసలు సెట్ కావు. అండ్ మన హెల్త్ కూడా సహకరించదు కాబట్టి సహకరించే వాళ్ళైతే చెయ్యండి తప్పకుండా. ఎందుకంటే మేము చెయ్యలేము చెయ్యలేము కాబట్టి చేయలేదు. ఒకవేళ చెయ్యగలిగే వాళ్ళు ఉంటే మాత్రం ఉపవాసం చెయ్యండి. అండ్ నాదైతే అదన్నమాట సజెషన్. మన హెల్త్ని బట్టే మన పూజలు ఉండాలి. మన పూజలు ఎక్కువ చేసుకొని హెల్త్ ఖరాబ్ చేసుకుంటే మాత్రం దేవుడు కూడా ఏం చేయలేడు అనేది నేను గట్టిగా నమ్ముతాను అన్నమాట. అదే మీకు చెప్తున్నాను. సో పూజలు చేయండి, మీ హెల్త్ని కూడా కాపాడుకోండి. మీ హెల్త్ సహకరిస్తేనే ఉపవాసం చేయండి, లేదంటే పర్లేదు టిఫిన్ చేయొచ్చు. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే అక్క ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ తినొచ్చా అని చెప్పేసి అయితే అడుగుతారు కొంతమంది. అండ్ ఈ చెప్పాను కదా, ఈ పూజ నియమంలో అయితే మొత్తానికి మనం వేడి చేసిన ఐటమ్స్ తినొద్దు, ఏం తినొద్దు. కానీ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ కందిపప్పు ఇలాంటివి ఏం తినొద్దు అంటారు. నేను చెప్పాను కదా, నేను అవన్నీ కూడా పాటించలేదు. జస్ట్ నేను ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అంటే మనకి మన కోరికలు అనేవి అంటే లైక్ వేరే ఫీలింగ్స్ రాకుండా ఉండడానికి, ఆ స్వామి మీదనే భక్తితో ఉండడానికి అయితే అవి తినొద్దు అని చెప్పేసి అంటారు. దాని పరమార్థం అదే, ఎవరన్నా అనుకున్నా కూడా. సో ఆ దేవుని పైన భక్తి ఉంటే సరిపోతుంది. కాబట్టి నేను చేసిన పద్ధతి, నేను తిన్నాను, నేను అవేం పట్టించుకోలేదు. ఆ భక్తి అనేది మెయిన్ అన్నమాట. ఆ స్వామిని నమ్మకంతో కొలవండి, భక్తితో కొలవండి, ఆ స్వామి ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తారు. అన్నీ ఇంకొక <laughs> విషయం ఏంటంటే మీరు ప్రతిదానికి నెగిటివ్గా ఆలోచించకండి. నెగిటివ్గా ఆలోచించారంటే మీరు పూజ చేసి నెగిటివ్గా ఆలోచించొద్దు. ఫస్ట్ ఆ స్వామి మాకు ఇస్తారు, మేము వెయిట్ చేస్తామని చెప్పేసి అనుకోవాలి. నెగిటివ్గా ఎప్పుడు ఆలోచించినా కూడా అది నెగిటివ్ అవుతుంది తప్పితే పాజిటివ్ అవ్వదు. మన థింకింగ్లోనే ఉంటుంది మొత్తం కూడా. మనం ఏది జరిగినా మన మంచికే. ఆ దేవుడు ఏది లేకుండా, ఏ కారణం లేకుండా అయితే మనకి ఏది చేయడు అన్నమాట. సో మనకు వచ్చే టైంకి అన్నీ వస్తాయి. ఓపికతోటి చూడండి పూజ చేసి. అండ్ ఇంకొకరు ఏం అడిగారంటే, అక్క రెడ్ క్లాత్ ప్రతి వీక్ మార్చాలా లేకపోతే ఫస్ట్ వీక్దే లాస్ట్ వీక్ వరకు కట్టొచ్చా అని చెప్పేసి అయితే అడిగారు. సో నేను చెప్పేది ఏంటంటే మనం ఉతికిన బట్టలు వేసుకుంటాం కదా ప్రతిసారి. సో స్వామికి కూడా మనం కొత్త బట్టలు అంటే మనము అది పెద్ద ఏమో డబ్బులు ఎక్కువ అవుతాయి అని కూడా కాదు. ఒక మీటర్ క్లాత్ తీసుకుంటే అలా రెండు ముక్కలు చేసుకోవచ్చు ఆ విగ్రహం లెంత్ని బట్టి. రెడ్ క్లాత్, ఆ రెడ్ క్లాత్ అయితే మనం కౌంట్ ఉంటుంది. మనం ఇన్ని వీక్స్ చేసుకుంటే ముందే అన్ని ముక్కలు తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇక వారాల గురించి థింక్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ పీసెస్ లాస్ట్కి వచ్చినాయంటే వారాలు అయిపోతున్నాయి, పూజ కంప్లీట్ అయిపోతుందని మనకు ఒక క్లారిటీ ఉంటుంది. అండ్ ప్రతి వీక్ అయితే కొత్తది అయితే మార్చాల్సి ఉంటుంది. అండ్ మనం నెక్స్ట్ వీక్ వెళ్ళేసరికి ఆ క్లాత్ అక్కడ ఉండదు ఫస్ట్. సో ఖచ్చితంగా కొత్త క్లాత్ అయితే కట్టాలి. ఇంకొకటి ఏంటి అంటే ఇంకొకరు అడిగారు, ఈరోజే చూసాను అది కామెంట్. అండ్ ఏమని అడిగారంటే అక్కడంట చాలా విగ్రహాలు ఉన్నాయంట. సో విగ్రహాలలో సేమ్ ఒకటేలా ఉన్నాయంట, ఒకదా ఒకటేలాగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు నేను చెప్పాను కదా, అంటే నేను ఒక వీడియో చేశాను విగ్రహాలు ఎన్ని రకాలుగా ఉంటాయని చెప్పేసి. సో ఒకటే రకంగా ప్రతిష్ఠ చేసి ఉన్నవి అక్కడ పూజ చేస్తున్నాము, ఒకటే దగ్గర చేయాలా లేకపోతే ప్రతి వీక్ ఒక్కొక్క దగ్గర చేయొచ్చా అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. అంటే ఒక్క విగ్రహానికే చెయ్యాలి, మనం ఏ విగ్రహానికి అయితే చేస్తామో అదే విగ్రహానికి మొత్తం వారాలు కంప్లీట్ చేయాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అన్ని విగ్రహాలు ఉన్నప్పుడు అక్కడ పంతులు గారిని అయితే అడగండి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహమైనా లేదంటే వేరే వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహమా అనేది అడగండి. ఎందుకంటే వేరే వాళ్ళు దోషాల కోసం కూడా ప్రతిష్ఠిస్తుంది ఈ మధ్యలో, అంటే అదేదో ఫ్యాషన్ అయిపోయిందని చెప్పాలో లేకపోతే భయానికో చెప్పాలో కానీ ఒక విగ్రహం ప్రతిష్ఠించినందుకు ముప్పై వేలు అంట, అది మ్యాటర్. సో ఫ్రాంక్లీ చెప్తున్నాను నేను, అంటే భయం ఎందుకు చెప్పండి, మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి ఇక్కడ. అండ్ పంతులు గారిని అడగండి. అండ్ సుబ్రహ్మణ్య స్వామి అక్కడ విగ్రహం అనేది లోపల ఉందా బయట ఉందా అనేది చూసుకోండి. అన్ని విగ్రహాలు ఉన్నప్పుడు అందులో ఏదో ఒక సుబ్రహ్మణ్య స్వామిది ఉంటుంది, లేదు అంటే టెంపుల్లో ఉంటుంది. కానీ ఒకసారి అయితే కనుక్కోండి, అన్ని కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళని అయితే కనుక్కోవాలి. అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క వారం చేస్తామంటే నడవదు, అండ్ అది సెట్ కాదు. పూజ కూడా అది ఫలిస్తుందా ఫలించదా అనేది తర్వాత సంగతి. కాకపోతే మనం ఎక్కడైతే ఫస్ట్ చేస్తామో అక్కడనే లాస్ట్ కూడా చేయాలన్నమాట. ప్లేస్ అయినా విగ్రహం అయినా ఏదైనా కూడా ఒకటే దగ్గర ఉంటే అది తొందరగా ఫలితం వేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. ఆ స్వామి తొందరగా కరుణించే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట అలా ఒక దగ్గర వేయడం వల్ల. అండ్ ఇది ఇంకొకటి ఏమడుగు, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఆ రోజు అయితే కలవద్దు, బ్రహ్మచర్యం అయితే పాటించాల్సి ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అంతే. అండ్ ఇక ఆ రోజు ఎక్కువ ఓవులేషన్ ఉంది అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తారు మనకి. ఆ రోజు ఓవులేషన్ అయితే మీరు ఆ రోజు పూజ చెయ్యొద్దు, నేను చెప్పేది అది. పూజ క్యాన్సిల్ చేసుకోండి, ఎందుకంటే మీరు కలవాలి కాబట్టి అక్కడ పూజ అనేది ఏంటి లెక్కలోకి రాదు. సో ఆ రోజు ఎగ్ ఓవులేషన్ ఉంది అనుకుంటే ఆ రోజు పూజ క్యాన్సిల్ చేసి నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ చేసుకోండి పూజని. అలాగే ఎన్ని వీక్స్కి మీరు అక్కడికి హాస్పిటల్ వెళ్తులో చూసుకోండి, ఎందుకంటే మధ్యలో ఆపకుండా కొంచెం లాస్ట్ వరకు, లాస్ట్ రెండు మూడు వీక్లు ఉన్నప్పుడు మీరు వెళ్ళి చెకప్ చేసుకున్నారు అనుకోండి, లాస్ట్ వరకు మీకు కన్ఫర్మ్ అయిపోతే ఆ స్వామి పూజ కంప్లీట్ అవుతుంది, మీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ మధ్యలో అయినా మధ్యలో అయితే మరి ఆపేయాలా అంటే అలా ఏం లేదు. అండ్ మధ్యలో ఆపేయాలంటే అలా ఏం లేదు. మంగళవారాలు కంప్లీట్ చేయండి. అంటే ఇంట్లో పూజ చేసుకోండి, కొబ్బరికాయ కొట్టకుండా ఇంట్లో స్వామిని తలుచుకోండి. ఉప ఉపవాసం ఉండలేరు కదా, ఒక పొద్దులాగా లోపల బేబీ ఉన్నప్పుడు ఒక పొద్దే బెటర్. అంటే నార్మల్గా తినండి ఫుడ్, నార్మల్ చెప్పాను కదా ఉపవాసం అంటే మొత్తం ఇక వాటర్ తీసుకోకుండా ఫ్రూట్స్ తోటే ఉండాలి. నేను చేసింది అయితే ఒక పొద్దు అని చెప్పాలి, ఉపవాసం అని చెప్పొద్దు. ఎందుకంటే లాస్ట్ నేను ఈవినింగ్ అయితే రైస్ తిన్నానని చెప్పాను కదా. ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా అంటే స్వామి పూజ చేసి మధ్యలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంటే మీరు ఇంట్లో పూజ చేసుకోండి, కొబ్బరికాయ కొట్టకుండా. కొబ్బరికాయ అయితే కడుపుతో ఉన్నప్పుడు కొట్టొద్దంట. సో అది నేను చెప్పేది. పిండం పిండం ఉంటుంది కాబట్టి మన కడుపులో అయితే కొబ్బరికాయ కొట్టొద్దంట, దాన్ని అది నియమము. సో అది అందుకోసం అని చెప్పేసి పూజ అయితే కంప్లీట్ చేయాలి కాబట్టి మీరు ఆఫ్టర్ డెలివరీ తర్వాత స్వామికి మళ్ళీ యాజ్ టీజ్గా పూజ చేయండి. కాకపోతే నార్మల్గా మీరు పూజ కంప్లీట్ చేసినట్టు అనుకోవాలి కాబట్టి నార్మల్గా ఒక పొద్దు లాగా ఉండండి అంతే. కానీ లాస్ట్కి మాత్రం మీరు డెలివరీ అయిపోయిన తర్వాతకైతే ఖచ్చితంగా మిగతా ఏవైతే వారాలు ఉన్నాయో అవైతే ఖచ్చితంగా మీరు ఇంతకుముందుకు ఎలా చేస్తారో అలా చేసి అలా ఉపవాసం లేదా ఒక పొద్దు ఉండి కంప్లీట్ చేయాలి. తలస్నానం అయితే ఆ రోజు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంట్లో అయితే పరిశుభ్రంగా నీట్గా అంటే తూడ్చుకొని, బండలు తూడ్చుకొని, బయట కడపలు కడుక్కొని, బయట ముగ్గులు పెట్టుకొని మనం పూజకైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. అది కామన్గా తెలిసిందే, కానీ చెప్తున్నాను తెలియని వాళ్ళ కోసము. అండ్ ఇది ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, అది కూడా క్లారిఫై చేయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను ఖచ్చితంగా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మంచం మీద పడుకోవచ్చా కింద పడుకోవాలా అని చెప్పేసి కామెంట్ చేశారు. ఇది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇది నియమాలు కాబట్టి వీడియో ప్రత్యేకంగా నియమాల గురించి చెప్తున్నాను కాబట్టి మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. తెలిసి ఉంటే స్కిప్ చేసేసేయండి, అంటే వీడియో స్కిప్ చేసేసేయండి. ఇది కింద పడుకోవాలి, పైన మంచం పైన అయితే పడుకోవద్దు. ఒకవేళ మీకు అవైలబుల్గా లేదు, కింద అయితే పడుకోలేము మేము, మాకు హెల్త్ సహకరించదు అంటే మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఉంటాయి కదా కొన్ని ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకి ఎవరికైనా కూడా. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా శుభ్రమైన బెడ్షీట్స్ అనేవి వేసుకొని మంచం పైన ఒక సైడ్ పడుకోండి, కలవకుండా. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కలవద్దు, దగ్గర కూడా రావద్దు. అది నియమంగా ఉండాలంటే కిందనే పడుకోవాలి. మాకు సహకరించదు అనుకున్న టైంకి బెడ్ పైన పడుకోండి. మీరు ఒకరు పడుకుంటే ఇంకా మంచిది. అట్లా అని నేను వేరేలా చెప్తలేను, పెళ్ళి కాని వాళ్ళు వేరే వాళ్ళకి విషయం చెప్తున్నాను అనమాట ఇది. అండ్ అది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా అని అయితే చెప్పండి కామెంట్లో. ఇప్పటివరకు అయితే నేను మీకు అన్ని క్లారిఫై చేస్తాను అనుకుంటున్నాను. అండ్ పూజా విధానం వీడియో మొత్తం చూస్తే మీకు అంతా కూడా క్లారిటీ వచ్చేస్తుంది, పూజ ఎలా చేయాలి అనేది కూడా. ఇంకొకటి, అక్క నేను నైన్ వీక్స్ చేయాలా, లెవెన్ వీక్స్ చేయాలా, సిక్స్టీన్ వీక్స్ చేయాలా, లేదా సెవెన్ వీక్స్ చేయాలా అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. అండ్ నేనైతే ఫాలో అయింది ఒకటే. నేనైతే ఇది ఫ్రాంక్లీ ఇది మీకు చిన్నపిల్లల ఆటలా అనిపించినా కూడా నేనైతే చేసింది చిట్టీలు వేసుకొని ఆ స్వామిని అడిగేదాన్ని. ఆ స్వామిని అడిగి ఒక చిట్టి తీసుకొని అలా ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు ఆ స్వామి చెప్పిండు అనుకొని నేనైతే పూజ చేసేదాన్ని అన్నమాట.
అండ్ ఇప్పుడు కూడా ఏదైనా పూజ చేయాలనుకుంటే ఆ దేవుళ్ళనే అడుగుతాను నేను. చిట్టీలు వేసి నేను నా నేను నాలా నేను నేను సొంతంగా నేను నా నిర్ణయం అయితే తీసుకోను, ఆ దేవుడి నిర్ణయం తీసుకుంటాను అన్నమాట. మీకు కూడా ఆ టిప్పు నచ్చితే, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారనుకోండి, నైన్ వీక్స్ చేయాలా, లెవెన్ వీక్స్ చేయాలా, సిక్స్టీన్ వీక్స్ అని, సో మీరు చిట్టీలు వేసుకోండి. నాలుగు అంటే సెవెన్, నైన్, లెవెన్, సిక్స్టీన్ ఈ వారాలు మీరు చేయాలనుకుంటున్నారు కాబట్టి ఆ చిట్టీలు వేసుకోండి. ఎన్ని వారాలు వస్తే ఆ స్వామి అన్ని వారాలు మీ పూజ చేయించుకోవాలనుకుంటున్నారు అనుకొని, ఆ స్వామి ఆదేశించాడు అనుకొని స్టార్ట్ చేయండి. ఇంకా కోరుకున్న కోరిక కూడా నెరవేరుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటిదంటే, పీరియడ్స్ వచ్చే టైం ఉంటుంది చూడండి. పీరియడ్స్ అమ్మాయిలకి ఇది నేను చెప్పేది పీరియడ్స్ గురించి. పీరియడ్స్ వచ్చే టైం మీకు ఎప్పుడు పీరియడ్ ఉంది అనేది చూసుకొని మూడు వారాలు కంప్లీట్గా అవుతుందా మంగళవారాలు అనేది ఖచ్చితంగా చూసుకోండి. రెండు వారాలు అయిపోగానే మళ్ళీ పీరియడ్ వచ్చే టైం వచ్చేస్తుంది, పీరియడ్ వస్తుంది అంటే ఆ దేవుడు చేసిన తప్పు కాదు కదా. సో ఖచ్చితంగా మనకి పీరియడ్ అయిపోగానే మూడు వారాలు అయితే వరుసగా ఉంటాయి మంగళవారాలు. సో ఆ వరుసగా ఉన్న మంగళవారాలే స్టార్ట్ చేసుకోండి మీరు. అండ్ అలానే చెయ్యండి. ఎందుకు అని చెప్తున్నాను అంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు పీరియడ్స్ వస్తున్నాయి, మధ్యలో ఆగిపోతుంది, ఆటంకం వస్తుంది. మీకు ఫస్ట్ మీ మైండ్ సెట్లో మార్చుకోవాలి అది. అండ్ పీరియడ్స్ అనేవి మనకి న్యాచురల్గా ఉండేవే, మనం దాన్ని ఏంటి సెటిల్మెంట్ చేసుకోవాలి. ఒక ఈ ఈ వారం మనకి పీరియడ్ వచ్చిందంటే నెక్స్ట్ వారం అయితే ఖాళీగానే ఉంటుంది కదా, నెక్స్ట్ వారం తప్పకుండా స్టార్ట్ చేయండి. మిగతా మూడు వారాలు వస్తాయి కదా మనకి ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్లో మూడు వారాలు ఖచ్చితంగా వస్తాయి మంగళవారాలు. సో అలా చూసుకొని స్టార్ట్ చేయండి. అదే మనకి ఈ ఈ అష్టమి నవమి ఇలాంటివి ఏం చూసుకోవద్దు, జస్ట్ అమావాస్య కాకుండా ఉంటే సరిపోతుంది. అని స్టార్ట్ చేసే ముందు, స్టార్ట్ చేసిన తర్వాత అవి కూడా ఏం చూసుకోవద్దు, మంగళవారం అయితే సరిపోతుంది అంతే. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే షష్ఠి పూజ చేస్తే బెటరా, మంగళవారం పూజ చేస్తే బెటరా అని చెప్పేసి అడుగుతున్నారు. నేను ఫ్రాంక్లీ చెప్పాలంటే షష్ఠి పూజ అయితే నేను చెయ్యలేదు, చెయ్యంది నేను చెప్పను. అండ్ ఒకవేళ చేసిన వాళ్ళకి ఎవరికైనా ఫలించిందని ఎవరికైనా ఎవరికైనా కోరిక మీకు షష్ఠి పూజ చేసినాం, ఇన్ని షష్ఠీలు చేసినాం మాకు ఫలించింది అని చెప్పేసి అంటే కింద కామెంట్ చేయండి. అంటే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా చేసి ఉంటే షష్ఠి పూజ, అది నేను చెప్పేది. మంగళవారం పూజనే నాకు చాలా తెలిసిన వాళ్ళందరూ కూడా మంగళవారం పూజలు చేస్తారన్నమాట. అందుకని నేను చెప్తున్నాను, తెలిసిందే చెప్పాలి ఏదైనా కూడా, తెలియని దేని గురించి చెప్పొద్దు. సో అది నా పాలసీ అంతే. అందుకే నేను చెప్తున్నాను అన్నమాట. షష్ఠి పూజ చేస్తే ఫలిస్తుందా, ఎన్ని షష్ఠీలు చేయాలనేది నాకైతే తెలియదు, తెలియని తెలియదని ఒప్పుకోవాలి. నేను ఇంకా వేరే చూసి వేరే ఏమో చేసి అయితే నేను చెప్పను మీకు. ఖచ్చితంగా నాకు నాకు తెలిసిందే మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి అంతే. అండ్ షష్ఠి పూజ ఎవరైనా చేసి ఉంటే కింద ఫలితం వచ్చి ఉంటే మీకు కింద కామెంట్ చేయండి. మీకు ఇప్పుడైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను, ఎన్ని మంగళవారాలు చేయాలి అనే దాని గురించి, అలాగే నియమాలు, ఆ రోజు ఉపవాసం ఉండాలా అనే దాని గురించి, బ్రహ్మచర్యం పాటించాలి అనే దాని గురించి, అలాగే ఏం తినాలి ఏం తినకూడదు అంటే చెప్పాను కదా, ఫ్రూట్స్ తినొచ్చు, నాన్ వెజ్ తినొద్దు. నాన్ ఇంకొక డౌట్ అందరికీ ఉంటుంది, నాన్ వెజ్ ఈ పదకొండు వారాలు అనుకున్నారు అనుకోండి మీరు, పదకొండు వారాలు మొత్తం అయిపోయేదాకా అంటే మధ్యలో కూడా మంగళవారం కాకుండా కూడా నాన్ వెజ్ తినొద్దా అని చెప్పేసి చాలామంది డౌట్ అడుగుతున్నారు.
అలా ఏం లేదు. మంగళవారం రోజు మాత్రమే తినకుండా ఉంటే సరిపోతుంది. మిగతా రోజులు నార్మల్గా మనం ఎలా ఉంటామో అలా ఉంటే సరిపోతుంది. బ్రహ్మచర్యం పాటించాలి ఏమీ లేదు. ఓన్లీ ఒక మంగళవారం రోజు మనం పూజ ఏ రోజైతే చేస్తామో ఆ రోజు మాత్రమే మీరు ఈ నియమాలన్నీ పాటించాల్సి ఉంటుంది. ఈ మిగతా వారాలు యాజ్ టీజ్గా ఉండొచ్చు. అంటే మిగతా వారాలు అంటే మంగళవారం మధ్యలో ఇంకొక ఒక మంగళవారం నుండి ఇంకొక మంగళవారం మధ్యలో ఉన్న ఈ వారాలు అంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఇలా ఏం వారాలు కూడా పాటించని అవసరం లేదు. మంగళవారం టు మంగళవారం అంతే. కొంత ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే పదకొండు వారాలు అనుకుంటే మొత్తం పదకొండు వారాలు కూడా అంటే ఫస్ట్ వారం నుండి లాస్ట్ వారం వరకు కూడా బ్రహ్మచర్యం పాటించాలా, నాన్ వెజ్ తినొద్దా అని చెప్పేసి ఇలా డౌట్స్ ఉంటాయి. సో అలాంటిది ఏమీ లేదు. మీరు ఏ రోజైతే పూజ చేస్తారో ఆ రోజు మాత్రమే ఇవి నియమాలు పాటించాల్సి ఉంటుంది. మిగతా రోజులు నార్మల్గా ఉండొచ్చు. ఏం నియమాలు అయితే ఇవి, మీరు పాటించాల్సిన నియమాలు అయితే ఇవి నాకు తెలిసినంత వరకు. ఇంకా మీకు ఇప్పుడు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా నియమాలు ఉంటాయి. నాకు తెలిసి అందరికీ ఫలించినవి ఇలా ఇలా చేసిల్లు అని చెప్పేసి నాకు తెలిసినవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. మిగతా వాళ్ళు ఎలా చేస్తారు అనేది అది నెక్స్ట్ విషయం. ఎందుకంటే నా ముందర చేసిన వాళ్ళ గురించి నా అందరినీ తెలుసుకొని మీతో పంచుకుంటున్నాను. మీరు ఉపవాసం చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా ఫ్రూట్స్ తినే ఉండండి. చేయలేము, మాకు హెల్త్ సహకరించదు అనుకున్న వాళ్ళు మాత్రం చపాతీ తినండి. మీరు ఉండలేరు అనుకుంటే మాత్రం ఈవినింగ్ ఏంటిది సూర్యాస్తమయం తర్వాత రైస్ తినండి. అది నేను చెప్పేది. మనం హెల్త్ ఫస్ట్ ముఖ్యం. ఉండగలిగితే మాత్రం ఖచ్చితంగా ఉపవాసం చేయండి. అండ్ ఇది నేను చెప్పేది. ఇవైతే పూజా నియమాలు, సుబ్రహ్మణ్య స్వామి పూజా నియమాలు. పూజా విధానం అయితే మొత్తం కూడా మన ఛానల్లో ఉంది. వీడియోస్ చూడండి, ప్లేలిస్ట్లో ఉంది, క్లారిటీగా ఉంటుంది. పూజా విధానంలో ఏమేమి కావాలి అనే దాని గురించి అయితే ఆ వీడియోలో ఉంది. ఇది జస్ట్ నియమాలు, ఏం తినాలి, ఏం తినొద్దు, ఏం పాటించాలి అనే దాని గురించి మాత్రమే ఈ వీడియో అన్నమాట. అండ్ ఇవి కూడా చాలామంది అడిగిన కామెంట్స్, ఇంతకుముందు వీడియోస్ చూడండి, ఇంకా మీకు అర్థమవుతుంది. దాని కింద కామెంట్స్ అయితే ఉంటాయి. సో ఇలా చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ మధ్యలో ఇంకా ఈ పాటించాల్సిన నియమాల గురించి చాలామంది అడుగుతున్నారు, అందుకోసమని ఈ వీడియో చేశాను. అండ్ <laughs> ఇప్పటివరకు అయితే చూసారు కదా, నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇలాగే మీకోసం వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తాను. ఇంకా దానిపైన క్లారిటీ ఇవ్వాలి అనుకుంటే దానిపైన నేను వీడియోస్ చేస్తున్నాను కదా, సో మీకు క్లియర్గా క్లారిటీ వచ్చేస్తుంది. నియమాలు అయితే ఇవి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇదన్నమాట. Thank you for watching. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.